పంచాయతీలు వస్తే నా దగ్గరికి వస్తారండి. వచ్చినప్పుడు మేము న్యాయం ఎవరి దగ్గర ఉందో వాళ్ళ దగ్గర మాట్లాడి చేస్తాము. దాంట్లో మా మా దాంట్లో జనతా గ్యారేజీ మీకు ఇది పరిచయం కదా, జనతా గ్యారేజ్ వాళ్ళు కూడా మా పిల్లలు కూడా చాలామంది పనిచేస్తారు. ఒక్కరు కూడా ఒకరు తీసుకొని మా షాపుల్ని కూర్చోబెట్టి మేమే ఛాయలు దాపి ఏం అవసరం ఉంటే ఆ టైంకి స్నాక్స్ ఏమైనా తెప్పించి కూడా ఒక్కరు రూపాయి తీసుకోకుండా పనిచేస్తాం. కండి డబ్బులతోటి.
నేను ఒక సినిమా చూసిన, జనతా గ్యారేజ్ అనేది జూనియర్ ఎన్టీఆర్ సంబంధించిన ఒక సినిమా వచ్చింది. ఆ సినిమాలో ఆ మోహన్ లాల్ అనే వ్యక్తి ఆ యాక్టర్ అవుతున్నారు, ఆయన కొంచెం ఓల్డ్ ఏజ్ అయితే తర్వాత జూనియర్ ఎన్టీఆర్ ఎంటర్ అవుతాడు. ఆ మెకానిక్ షాప్ ఉంటుంది ఒకటి, ఆ షాప్లో అంతా కూడా మెకానిక్లు చేసుకుంటా ఎవరైనా బాధితులు వచ్చినప్పుడు వాళ్ళని తీసుకుపోయి జూనియర్ ఎన్టీఆర్ కలిపించడము, తర్వాత ఆ బాధితుల సంబంధించి ఆ పోయి కొట్లాడడం అవన్నీ జరుగుతుంటాయి. ఆ జనతా గ్యారేజ్ చూసినా కానీ ఈ మైత్రి యాదవ్కి సంబంధించిన జనతా గ్యారేజ్ ఏంది అసలు, ఈ జనతా గ్యారేజ్ ఏం జరుగుతుంది?
అంటే శ్రీనివాస్ గౌడ్ మంత్రిగా ఉన్నప్పుడు ఎవరు కూడా బయటకు వచ్చి చెప్పలేని పరిస్థితుల్లో చాలా బాధపడుకుంటూ ఉన్నాం వ్యక్తులు. ఒక వికలాంగుడు బాగా కొట్టిండ్రండి టీఆర్ఎస్ వాళ్ళు. అప్పుడు మేము ఇక్కడ వెళ్ళి పరామర్శించి ఎక్కడ పోయినా పోతుండే నేను మున్నూరు రవి మేమంతా కూడా. యాక్చువల్గా జనతా గ్యారేజ్ అనేది మున్నూరు రవి ఉన్నప్పటికీ స్టార్ట్ అయింది. ఇప్పుడు మున్నూరు రవి హైదరాబాద్లో ఉంటున్నాడు. ఇంకా కొన్ని కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యాడు, మేము జాయిన్ కాలేదు. అయితే అప్పుడు జనతా గ్యారేజ్లో మాకు అందరూ వచ్చి నా దగ్గర వెళ్తున్నప్పుడు అది మేము పెట్టిన పార్టీ కాదు, పబ్లిక్ పెట్టింది మాకు జనతా గ్యారేజ్. అప్పుడు మాకు జూనియర్ ఎన్టీఆర్ కాడికి వెళ్ళి ఫోన్ కూడా వచ్చింది, మీరు రావాలండి కలవాలని చెప్పేసి. మా టైం బట్టి మా మున్నూరు రవి టైం కూడా కలవలేదు, కానీ మాకు పబ్లిక్ పెట్టినారు. మేము అప్పుడు మేము మేము మాకు అర్థం కాలేదు అసలు మేము చేసేది పనులు జనతా గ్యారేజ్ లెవెల్ ఉన్నాయని. రియల్ స్కూల్లో మేము జనతా గ్యారేజ్, ఎందుకంటే ఎవరి దగ్గర ఒకరి రూపాయి డబ్బులు తీసుకోము, ఎవరి దగ్గర చేయము, ఏ దానిలో కూడా జో మేము జోక్యం చేసుకోము. ప్రాబ్లం ఎక్కడ ఉందో వాళ్ళు వస్తేనే మాట్లాడతాం, కానీ మేము మేము కానీ ఎవరికైనా అన్యాయం జరిగింది ఏమైనా అయిందంటే మాత్రం హాస్పిటల్ కానీ లేకపోతే ఆఫీసర్ కానీ ఎక్కడ ఉన్నా మేము దిగుతాము. ఎవరు కొట్లాడినా కానీ మేము అక్కడ వెళ్ళి మాట్లాడి పంచాయతీ దింపుతాం. కానీ ఈ డబ్బుల వ్యవహారము దూరమైన వ్యవహారం మేము చేయము, మాకు అవసరం లేదు, లేదు కూడా చేయము.
కానీ ఈ జనతా గ్యారేజ్ విషయంలో ఒక విషయం అడగాలి. జనతా గ్యారేజ్ నీ ప్రింటింగ్ ప్రెస్లోనే జనతా గ్యారేజ్ అని పెట్టుకున్నావు, కానీ అదే ప్రింటింగ్ ప్రెస్లో మున్నూరు రవి కూర్చున్నప్పుడు తర్వాత కొంతమంది యువకులు వచ్చి మున్నూరు రవిని నిన్ను కొట్టినప్పుడు మన జనతా గ్యారేజ్కి అర్థమేముంది అసలు, మీ షాప్ దగ్గరకు వచ్చి మిమ్మల్ని కొట్టిపోయాను.
అవును అది అయితే అది మాకు ఆ ఇష్యూ జరిగే విషయంలో ఒక నెల ముందు మాకు తెలిసింది ఆల్రెడీ. నేను మున్నూరాకి చెప్పినా కూడా ఈ మున్నూరు అనే వ్యక్తి ఆ సొంత డబ్బులు ఖర్చు పెట్టి బికరి బికరెడ్డి కాలనీలో వాటర్ వస్తాయి ఎర్రగుంట కానీ అన్ని పబ్లిక్ సేవ చేస్తున్నాం మేము, వీళ్ళు డామినేట్ చేస్తున్నాను అని చెప్పేసి ఒక ఎస్సీలను పిలిపించి ఎస్సీఎస్టీ కేసు పెట్టాలి మున్నూరాన్ని కొట్టే అనే ప్లాన్ మా దగ్గర ఉంది. రవికి చెప్పినాం కూడా, రవి అంతకుముందు ఒక కారు ఇట్లా గుద్దిండ్రు అని మన తెలంగాణ చౌరస్తాలనే ఆ రోజు వెళ్ళిపోయినరు. తర్వాత ప్లాన్ చేసుకున్నారు, ఒక బార్ షాప్లో కూర్చొని మాట్లాడేది మాకు తెలిసింది. ఆ రోజు మేము మళ్ళీ క్లబ్కి వెళ్ళి వచ్చి కూర్చొని ఒక వేరే దగ్గరికి ఫంక్షన్కి పోయింది కూర్చున్నప్పుడు వాళ్ళు మున్నూరాయి మనుషులు అనుకుని నేను అనుకున్నా కూర్చున్నాము. వాళ్ళ ప్లాన్ ఏంటంటే కొట్టాలి, మేము కొడితే మా మీద ఎస్సీఎస్టీ కేసు చేసి మనం లోపరుచుకోవాలనే ప్లాన్ మంత్రిది. ఎందుకంటే మేము ఎక్కడ లొంగుతలేము, డబ్బులకు లొంగుతలేము, భయపడితే లొంగుతలేము. కాబట్టి ఆ పిల్లలు దొరికొచ్చి రవిని కొట్టడానికి వచ్చినారు. ఆ రోజు కొంచెం రేపు రెప్పపాటులో కొబ్బరి బొండం తీసుకుని నరకాలని ప్లాన్ చేశారు, రవిని చంపాలనే వాళ్ళ ప్లాను. నేనున్నా కాబట్టి నేను దొబ్బి నన్ను డిఎస్పీ గారు అడిగారు, ఆట మీరు ఇంత లామున్నారు కదా, పిల్లలు చిన్నపిల్లలు కదా, దొబ్బొచ్చు కదా అన్నాను. నేను దొబ్బితే నా మీద కేసు చేయాలని ప్లాను, నా మీద కేసులు లేవు కదండి అంతవరకు కూడా.
ఈ కార్యక్రమం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.